క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో నా యొక్క హృదయపూర్వక వందనములు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహా ఉచితమైన కృపను బట్టి ఆ దేవాతి దేవుడు ఎంతగానో ఈ యొక్క నూతనమైన మందిరాన్ని నిర్మించుకోవడానికి సహాయం చేస్తున్నాడు. మాకు ఇది వరకు ఉన్నటువంటి మందిరము సరిపోవడం లేదండి. మేము ఇక్కడ ఉన్నటువంటి ఒక చిన్న గ్రామంలో దేవుని యొక్క పరిచర్యను కొనసాగిస్తూ ఉన్నాము. మేము ఎన్నో దినాల నుండి మందిర నిర్మాణం కొరకు ప్రార్థించాము. ఈ దినాన దేవుడు మా పట్ల ఆయన కనికరాన్ని చూపించాడు. కొత్తగా మందిర నిర్మాణాన్ని నిర్మించుకోవడానికి ఆయన ఎంతగానో సహాయం చేస్తున్నాడు. మీ అనుదిన ప్రార్థనలో కూడా మందిర నిర్మాణం త్వరగా పూర్తగునట్లుగా జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. Praise Lord.
చెప్తే కదా కనుక్కుంటాం, కనుక్కోలేదు తెలిసేదా.